నాలుగోది ఏం చెప్పాను? Good health. Good health. యవ్వన దశలో మీరు ఏం చేయండి, మీకు అనారోగ్యాలు రావు తెలుసా?
ఏమి రావు.
ఏమీ రావు. మంచి యవ్వనంలో ఉంటారు కాబట్టి అన్నీ తట్టుకుంటుంది బాడీ. మందు తాగేసిన, సిగరెట్లు తాగి ఏం చేసేసినా జనాలందరూ అలా ముందుకు ఎందుకు వెళ్ళిపోతున్నారు? ఏమీ అవ్వట్లేదు కాబట్టి అలా ముందుకు వెళ్ళిపోతున్నారు. ఎప్పుడు దెబ్బ కొడద్దు అంటే నడి వయసుకు వచ్చిన తర్వాత దెబ్బ కొడద్దు.
అప్పుడే
కాబట్టి యవ్వన దశలో మీకు ఏం తెలియాలి అంటే ఆరోగ్య అలవాట్లు కూడా తెలియాలి. ఆరోగ్య అలవాట్లు అని మంతెన సత్యనారాయణ గారి గురించి చెప్పను మీకు. ఇది కూడా ఎక్కడి నుంచి తీసుకొస్తానంటే మీకు ఫస్ట్ జీ ఎక్కడి నుంచి తీసుకొచ్చా? బైబిల్ నుంచి. నన్ను వెతకాలని దేవుడు చెప్పాడు. రెండో జీ ఏంటి? Good habit. Good habit కూడా ఎక్కడి నుంచి తీసుకొచ్చా? మహాపురుషు బైబిల్ నుంచి తీసుకొచ్చా. మూడోది గుడ్ పర్సన్, అది కూడా ఎక్కడి నుంచి తీసుకొచ్చా? ఆది కాండం నుంచి తీసుకొచ్చా. ఇప్పుడు ఏంటిది? Good health. Good health, ఆరోగ్యమే అబ్బా, ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు.
మహాభాగ్యం.
ఇదంతా కూడా మీకు తెలుసు. కానీ ఈరోజు ఆరోగ్యం అందని ద్రాక్ష అయిపోయింది. అవునా? డబ్బుతో కొనేయచ్చు అనుకుంటున్నారు చాలామంది. డబ్బుతో కొనలేనివి కొన్ని ఉన్నాయి చెప్తాను మీకు. మంచాన్ని కొనగలం కానీ నిద్రను కొనలేం. కోటి రూపాయలు పెట్టి మంచం కొంటాం, ఇసాయిపండు 2 కోట్లైనా కొంటాం.
నిద్ర పడుతుంది.
కానీ నిద్ర అనేది మనకి పడితే నేల మీద పడుకున్నా పడుద్ది. ఏమంటారు? చాలామంది కోటీశ్వరులు నిద్ర రాదు, మీకు తెలుసా మీకు? ఎందుకంటారు?
టెన్షన్.
సంపాదించింది ధన సమృద్ధి చేత వారికి సుఖము లేదు, నిద్ర లేదు. మంచాన్ని కొనగలం డబ్బుతో, నిద్రను కొనలేం. మందులు కొనగలం డబ్బుతో, ఆరోగ్యాన్ని కొనలేం. Very good. ఇల్లు కొనగలం, ఇల్లు కొనగలం, కానీ దాంట్లో సరిగ్గా ఆనందంగా ఉండలేం.
ఉండలేవు.
ఆనందంగా ఉన్నవాడు పూల గుడిసెలో ఉన్న ఒకటే, విచారంతో ఉన్నవాడు ఎక్కడున్నా ఒకటే.
ఇంట్లో ఉన్నావు.
కాబట్టి ఇల్లును డబ్బుతో కొనగలం కానీ ఆనందాన్ని కొనలేం. గడియారాన్ని కొనగలం డబ్బుతో, కానీ ఆయుష్ను ఒక్క నిమిషం కూడా కొనలేం.
కొండ.
అలాగే వాహనాన్ని కొనగలం, కానీ ప్రమాదం జరగకుండా మనమేమి చేయలేం.
చేయలేవు.
కానీ డబ్బుతో జరగని కొన్ని ఏంటంటే అవన్నీ కూడా ఎవ్వరు మాత్రం చేయగలరంటే దేవుడు మాత్రమే చేయగలడు.
దేవుడు మాత్రం చేయడు.
యవ్వన దశలో ఆరోగ్యం పాడు చేసుకుంటే తర్వాత దీన్ని బాగు చేసుకోవాలని నానా తంటాలు పడతారు తప్పితే బాగు అవ్వదు. యవ్వన దశలో యాక్సిడెంట్ చేసి 2 కాళ్ళు ఇరిగిపోయినాయి. వృద్ధ మీరు నడివేసుకొచ్చిన తర్వాత వాటిని బాగు చేసుకుందామని కూర్చున్నారు. అయిద్దా? ఎప్పుడు బాగు చేసుకోవాలి?
వయసులో
యవ్వనంలో ఉన్నప్పుడు కాళ్ళు ఇరక్కుండా జాగ్రత్త పడాలి.
నిదానంగా.
ఎప్పుడు జాగ్రత్త పడాలి.
అప్పుడు జాగ్రత్త పడితేనే.
ఇప్పుడు
కాబట్టి మీ యవ్వన జీవితం కొంచెం పత్యం చేయండి. పత్యం చేయడం అంటే
జాగ్రత్త.
పత్యం చేయటం అంటే తెలుసు కదా. ఆపరేషన్ చేసిన మనిషికి నాన్ వెజ్ బెటరు, గుడ్డు బెటరు, వంకాయ బెటరు, దోసకాయ బెటరు, గోంగూర బెటరు, వీటిలన్నింటిలో ఏమంటారంటే స్వీట్ బెటర్, అవి బెటర్, ఇవి బెటర్, పత్యం చేయటం అంటారు.
పచ్చి అంటారు.
అలాగే మీరు కూడా యవ్వన జీవితాన్ని పత్యం చేశారనుకోండి, జీవితం అంతా ప్రశాంతంగా ఉంటుంది. అంటే మొహం చూడకుండా, చెడు అయ్యి అంతా చూడకుండా, ఇంకేంటి ఫస్ట్ చెప్పాను, ఎక్కువగా దేవుణ్ణి వెతుకుతూ, ఎంత పత్యమే కదా. అందరూ ఏదేదో ఎత్తుకుంటున్నారు, నేను దేవుణ్ణి ఎతకమంటారు మీరు, ఎన్ని పత్యాలు అంటారు. క్రైస్తవుడు ఏం చేయాలి? పత్యం చేస్తేనే ఆత్మ పరలోకానికి వెళ్తుంది. కాబట్టి ఇప్పుడు చెప్పండి, యవ్వన దశలో ఆరోగ్యం పాడు చేసుకుని తర్వాత జీవితంలో దాన్ని బాగు చేసుకోవాలంటే సాధ్యపడదండి అది.
కష్టం.
కొన్ని కొన్ని సాధ్యమైతే అవ్వచ్చు. ఆరోగ్యం గురించి, ఆహారం గురించి బైబిల్ ఏం చెప్పిద్ది అని అనుకుంటారు చాలామంది.
అవును.
కానీ బైబిల్లో లేని శాస్త్రం అంటూ లేదు.
లేదు.
మీకు 5 రోజుల్లో మొదటి రోజు ఏంటి, రెండో రోజు ఏంటి మీకు చెప్తాను. మొదటి రోజు ఆరోగ్యం గురించి, ఆహారం గురించి బైబిల్లో ఏమి రాయబడింది. రెండో రోజేమో ఏది వజ్ర సంబంధమైన ఆహారం, మూడోది ఆరోగ్య రహస్యాలు, నాలుగోది ఆయుష్ రహస్యాలు, ఐదోదేమో యువతకు అవసరమైన ఆహార అలవాట్లు. 5 రోజులు 5 చెప్తాను. మొదటి రోజు ఏం చెప్పాను? ఆహారం గురించి బైబిల్ ఏం చెప్తుంది. కరీంనగర్లో 5 సంవత్సరాల పాప హార్ట్ స్ట్రోక్తో చచ్చిపోయింది. తల్లిదండ్రులు, న్యూస్లో కూడా వచ్చిందండి, తల్లిదండ్రులు ఎందుకు చనిపోయిందని తెలియక పోస్ట్ మార్టం చేశారు. చేస్తే డాక్టర్లు చెప్పిన సమాధానం ఏంటంటే, మీ పాప బ్లడ్లో రక్తనాళాల్లో కొవ్వు పేరుకుపోయి బ్లడ్ అడ్డం పడి పాప చనిపోయిందని చెప్పారు. మా పిల్ల ఏం తిందని హార్ట్లో మీకు హోల్స్ వచ్చేసినాయి, ఎక్కువగా పిల్ల ఏం తింటదంటే కుర్కురే ప్యాకెట్లు, బింగో ప్యాకెట్లు మాత్రమే తింటదంట పిల్ల. ఎక్కువగా ఇక టిఫిన్, అదే టిఫిన్ చేసినా ఎక్కువ తినేస్తుంది.
ఇప్పుడేనా తర్వాత తింటారా?
5 రూపాయలు దొరుకుతుంది కదండి ఇవాళ.
అవును.
అది దాంట్లో ప్లాస్టిక్ వ్యర్థాలు చాలా వరకు ఉంటాయండి, అందరికీ తెలుసు ఆ విషయం.
ఆహా.
అవి తినేయడం వల్ల ఎక్కువ రోజులు, అంటే ఎన్ని సంవత్సరాలకి, 5 సంవత్సరాలకి ఫస్ట్ క్లాస్లో కూడా ఇంకా జాయిన్ అవ్వాలి, హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయింది పాప.
7 సంవత్సరాలు. 5 సంవత్సరాలు చనిపోయింది.
ఆ వయసులో హార్ట్ స్ట్రోక్ ఏంటి చెప్పండి మీరు అసలు? 5 సంవత్సరాల వయసులో అంటే హార్ట్ స్ట్రోక్ ఎవరికి వస్తుంది ఎక్కువగా? రక్తనాళాల్లో కొవ్వు పేరుకుపోతే రక్తం అడ్డం పడిపోయి హార్ట్కి వెళ్లకుండా ఉంటే స్ట్రోక్ వచ్చి మనిషి చనిపోవడం అనేది జరుగుతుంది.
జరుగుతుంది.
కాబట్టి యుక్త వయసుకి, యువత వయసుకి, యవ్వన దశకి ఇంకా పిల్ల రాకముందే బాల్య దశలోనే చనిపోవడం అనేది జరిగింది.
5 సంవత్సరాలు.
కాబట్టి యువత ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, యుక్త వయసులో హార్ట్ స్ట్రోక్తో, గ్యాస్ ప్రాబ్లంతో యువకులు చచ్చిపోతున్నారండి ఇప్పుడు. ఏ జబ్బులతో ఎక్కువగా చనిపోయేది యువత దేంతో అంటే హార్ట్ స్ట్రోక్, గ్యాస్తో కూడా చనిపోతున్నారు.
గ్యాసు.
కాబట్టి మీరు ఈ హెల్త్ గురించి తెలుసుకోలేదనుకోండి, మీకు ఎంత ఉన్నా వేస్టే. రుచిని నమ్ముకుని శరీరాన్ని పోషిస్తే, రుచిని నమ్ముకుని శరీరాన్ని పోషిస్తే ఆ తర్వాత ఆస్తులు అమ్ముకున్న ఆరోగ్యం రాదు.
అవును. శరీరం.
అర్థమైంది నేను చెప్పింది మీకు? రుచులను నమ్ముకుని శరీరాన్ని పోషించావు, ఆ తర్వాత ఆస్తులు అమ్ముకున్నా నీకు ఆరోగ్యం అనేది రాదు.
ఆరోగ్యం.
తిరిగి ఆరోగ్యాన్ని మనం తెచ్చుకోలేం. కాబట్టి ఇది లోక సామెత. ఫస్ట్ రోజు ఏం చెప్తానన్నా మీకు? ఆరోగ్యం గురించి బైబిల్ ఏం చెప్పింది, ఆహారం గురించి బైబిల్ ఏం చెప్పింది. రెండో రోజు వజ్ర సంబంధమైన ఆహారం, బంగారం లాంటి ఆహారం కాదు, వజ్రాలు డైమండ్స్ లాంటి ఆహారం ఏంటి. మూడో రోజు ఆరోగ్య రహస్యాలు, నాలుగో రోజు ఆయుష్ రహస్యాలు, ఐదోది నేటి యువత తీసుకోవాల్సిన బెస్ట్ ఫుడ్. 5 రోజులు 5 చెప్తా. ఫస్ట్ రోజు ఏం చెప్తాను నేను? ఆహారం గురించి బైబిల్ ఏం చెప్పింది చూసుకోండి. యెషయా గ్రంథం 55:2. ఇవన్నీ నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను, తర్వాత జాగ్రత్తగా వీటిని మీరు రాసుకోండి. యెషయా గ్రంథం 55 అధ్యాయం 2వ వచనం.
ఆహారము కాని దాని కొరకు
ఎవరు మాట్లాడుతున్నారు?
దేవుడు.
యెషయా గ్రంథం 55 అధ్యాయం 2వ వచనం. ఆహారము కాని దాని కొరకు మీరేలా
ఆహారము కాని దాని కొరకు మీరెలా రోకలించెదరు?
రోకలించదు డబ్బులు.
రోకలు అంటే డబ్బులు, అంటే ఆహారం కాని దాన్ని కొనుక్కోవడానికి మీరు డబ్బులు ఇచ్చి కొనుక్కుంటున్నారంటే ఆహారం కాని దాన్ని, ఆహారం కాని దాని కొరకు మీరేలా డబ్బులు ఇచ్చెదరు, సంతృప్తి కలగజేయని దాని కొరకు మీరేలా మీ కష్టార్జితమును వ్యయపరిచెదరు.
కష్టార్జితమును వ్యయపరచెదరు. నా మాట
నా మాట ఆలకించండి. ఎవరంటున్నారు?
డబ్బు.
దేవుడు అంటున్నాడు, నా మాట ఆలకించండి, నా మాట వినండి, మంచి పదార్థాలు భుజించండి, మీ ప్రాణము సారవంతమైన దాని మీద సుఖింపనీయుడి. అంటే ఆహారము కాని ఆహారాలు భూమి మీద ఉన్నాయని అర్థమవుతుంది మీకు. ఆహారం కాని ఆహారాలు అండి, కంటికి కనిపించని ఫుడ్ ఉంటుంది చూసారా, బెంగో ప్యాకెట్లు, కుర్కురే ప్యాకెట్లు, లోన ఏముంది బయటికి కనపడుద్దా?
మందు. కనపడుతుంది.
అదంతా కూడా ఆహారము కాని పదార్థాలు.
పదార్థం
మరి వేరుశనగ గుంటలు ఉంటాయి, వాళ్ళు అమ్మేవాళ్ళు కూడా సీసాలో పెట్టి అమ్ముతారు, బయటికి కనపడితే కనపడవా?
కనపడుతుంది.
అలా కనపడే ఆహార పదార్థాలు కొనుక్కు తినొచ్చు, గుర్తుంచుకోండి.
అర్థమైంది.
వేరుశనగ ఉండలు తినొచ్చు, నువ్వుల ఉండలు తినొచ్చు, కొబ్బరి ఉండలు మీకు వాళ్ళు పెట్టేటప్పుడు ఆ పదార్థం నీకు లోన ఏముందో బయటికి కనపడాలండి, అది తినదగింది. ప్యాక్డ్ ఫుడ్ ఉంటుంది, కనపడదు.
అదే తినకూడదు.
అదంతా ఏంటి? ఆహారము కాని పదార్థాలు. ఓకేనా? ఇంకోటి మీకు తెలుసు, ఎక్కువగా 10 రూపాయల పాల ప్యాకెట్లు, 10 రూపాయల పెరుగు ప్యాకెట్లు అమ్ముతారు.
అమ్ముతారు.
వాస్తవానికి అది పెరుగు కాదు, పాలు కాదు, ఓన్లీ అది కెమికల్ పిండి, పిండితో తయారు చేసింది.
ఆహా. ఆహా.
అవి కూడా ఆహారము కానివి. ఇంకా చెప్పమంటారా? మనం కొనుక్కునే సన్ఫ్లవర్ ఆయిల్, కొబ్బరి నూనె, వేరుశనగ నూనె, మీకు తెలుసు వేరుశనగ గింజలు 120 రూపాయలు కేజీ. 120 రూపాయలు కేజీ గింజలు తీసుకెళ్ళి మిషన్లో పోస్తే 400 గ్రాములు ఆయిల్ వస్తుంది బయటికి. ఇంకో కేజీ పోస్తే ఇంకో 400 వస్తుంది, ఇంకో అర కేజీ పోస్తే 200 గ్రాములు వస్తుంది.
కేజీ
కేజీ నూనె రావాలంటే 2 కేజీలన్నర గుళ్ళు మీరు మిషన్లో వేస్తే ఆయిల్ బయటకు వస్తుంది. కేజీ 120, 120, 240, 60 కలిపితే 300.
300
ఆడినందుకు 10 రూపాయలు, 320. నువ్వు ఏలూరు వచ్చినందుకు ఒక 40, 40, 80 ఛార్జీ. కొన్ని ఛార్జీ తీసేద్దాం, 320 అనుకోండి. మీరు ఆడించుకుంటే మీకు ఎంత వచ్చింది నూనె?
300.
320 రూపాయలకి ఒక కేజీ నూనె వచ్చింది.
వచ్చింది.
కానీ వాడు 160 రూపాయలకి కేజీ ఇచ్చేస్తున్నాడు.
150
ఎలా ఇచ్చేస్తున్నాడు? ఆడు అన్ని లాభాలు చూసుకుని ఇస్తున్నాడు.
ఇచ్చేస్తున్నాడు.
అంటే అది ఆయిల్ కాదా?
కాదు.
కాదు.
ఆ ఆయిల్ వల్ల ఈరోజు హార్ట్ స్ట్రోక్లు అనేవి చాలా పెరిగిపోయినాయి. కెమికల్ ఆయిల్ అది. ఇలా చూసుకుంటే కారం, కారం కాదు అది, పసుపు, పసుపు కాదు అది, కెమికల్. మీకు పసుపు కావాలంటారా? పసుపు కొమ్ములు పట్టుకెళ్ళండి, చక్కగా మిషన్ దగ్గర ఆడించుకొని తెచ్చుకోండి. కారం కావాలంటారా? ఎండుమిరపకాయలు కొనుక్కొచ్చుకోండి, చక్కగా తెచ్చుకుని ఎండుమిరపకాయలు వేసుకుంటారు, ధనియాలు పసుపు కొమ్ములు చక్కగా ఆడించుకొని తెచ్చుకోండి.
తెచ్చుకోండి.
మనకి ఇమీడియట్గా వెళ్ళంగానే వచ్చేయాలి, 5 నిమిషాలు కూడా ఉంచాం కొట్టు దగ్గర.
అంతేనండి.
కాబట్టి నీకు అలా వచ్చేసింది మనకి పసుపు ప్యాకెట్, కారం ప్యాకెట్, పాల ప్యాకెట్, వాటర్ ప్యాకెట్, ప్యాకెట్లే, Packed food.
అన్ని ప్యాకెట్లే.
ఆహారము కాని దాని కొరకు మీరెలా రోకలనిచ్చెదరు, సంతుష్టి కలుగజేయ దాని కొరకు మీరెలా మీ కష్టార్జితాన్ని వ్యయపరిచెదరు.
లోకల్ వెచ్చించారు
ఎవరు చెప్తున్నారు ఈ మాట?
దేవుడు.
నాన్న Good Health కావాలి అంటే నా మాట వినండి.
బైబిల్.
కింద చెప్తున్నాడు చూడండి, నా మాట వినండి, మంచి పదార్థాలు భుజించండి. మంచి పదార్థాలు భుజించాలి, నీ ప్రాణమును సారమైన దాని మీద సుఖింప నీడి.
సుఖింపనీయుడి.
ఈరోజు ఇలా నేను చెప్పుకుంటే ఆహారం గురించి రోజుల తరబడి చెప్పగలను. షార్ట్కట్లో 3 ముక్కలు చెప్పాను మీకు. మీరు తినేదాన్ని ఒకసారి గుర్తుంచుకోండి. ఇది తింటే నాకు ఆరోగ్యమా అనారోగ్యం ఒకసారి ఆలోచించుకోండి. రుచి గురించి ఆలోచించొద్దు. రుచి గురించి ఆలోచించి రుచిని నమ్ముకొని శరీరాన్ని పోషిస్తే ఆ తర్వాత ఆస్తులు అమ్ముకున్న ఆరోగ్యం తిరిగి రాదు. ఏ అనారోగ్య అలవాటు అయినా సరే ఎక్కడ మీకు అలవాటు అయిద్దంటే యవ్వన దశలో, నేను టైమా, యవ్వన దశలోనే అలవాటు అయింది. కాబట్టి యవ్వన దశలో మంచి ఆహారాలు తినడానికి అలవాటు పడితే ఆటోమేటిక్గా మీ పూర్తి జీవితం ఆరోగ్యంగా ఉంటుంది. ఓకేనా? టైం 12 అయిందండి, ముగించేసుకుందాం. మళ్ళీ ఒకసారి రెఫరెన్స్ చదివి ముగించుకుందాం. యెషయా గ్రంథం 55:2. యెషయా గ్రంథం 55 అధ్యాయం 2 వచ్చిన ఆహారం గురించి బైబిల్ ఏం చెప్పింది? ఏ శివరాజు, ఆహారం గురించి బైబిల్ ఏం చెప్పింది? 55:2.
ఆహారము కాని దాని కొరకు,
యువరాజు, నీ దగ్గర బైబిల్ ఉందా అసలు? అసలు ఇంటి దగ్గర బైబిల్ ఉందా? ఓన్ బైబిల్ ఉందా లేదా? లేకపోతే నేను ఇద్దామని అడుగుతున్నా అంతే. ఓకే, ఉంటే ఇచ్చేసి ఇది మాత్రం పట్టుకెళ్ళు, నేను ఇచ్చిన బుక్ పట్టుకెళ్ళు. చెప్పండి. ఆహారము దాని కొరకు, ఆహారము కాని దాని కొరకు మీరేలా రోకలనిచ్చెదరు, సంతుష్టి కలిగజేయని దాని కొరకు మీరేలా మీ కష్టార్జితమును వ్యయపరిచెదరు.
ఆహారము కాని దాని కొరకు మీరెలా రోకలించెదరు? సంతుష్టి కలగజేయని దాని కొరకు మీ కష్టార్జితం
బాబు బాబు బాబు, నా మాట వినండి, జాగ్రత్తగా వినండి, ఆలకించండి, మంచి పదార్థాలు భుజించండి, వేరుశనగ ఉండలు తినండి, కొబ్బరి ఉండలు తినండి, నువ్వులుండలు తినండి, చక్కగా ఆయిల్ ఆడించుకొచ్చుకోండి, కారం ఆడించుకొచ్చుకోండి, పిండి ఆడించుకొచ్చుకోండి.
జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థములు
ఇడ్లీ రవ్వ మనం కొనేది ఇడ్లీ రవ్వే కాదండి అసలు, అది ఉప్మా రవ్వ, ఉప్మా రవ్వే కాదండి. మన బియ్యాన్ని కడిగి 5 నిమిషాలు ఆరబెట్టుకుని మిషన్ దగ్గరికి వెళ్తే వాడిచ్చేస్తాడు. అది ఒరిజినల్ ఇడ్లీ రవ్వ, ఒరిజినల్ ఉప్మా రవ్వ. మనకంతా అలా వెళ్ళి అలా వచ్చేది. కొట్టు దగ్గర కూడా 2 నిమిషాలు ఉంచాం, మన ముందు మనతో పాటు వచ్చినోడు కన్నా మనం ముందు కట్టేసి ఇచ్చేయాలి అంతే.
దూరిపోవాలి.
మనకి ఇదే అలవాటు అయిపోయింది, ఆడికి అదే అలవాటు అయిపోయింది.
నేను ఒక రోజు వెచ్చించుకుంటే ఆయిల్ ఆడించుకోవడానికి ఒక రోజు పడుతుంది నాకు. ఉదయం వెళ్ళాలి, ఆడ ఆడతానంటే ఊ అనాలి, ఊ అన్న తర్వాత గుళ్ళోడి దగ్గరికి వెళ్ళి కొనుక్కొచ్చుకోవాలి, తర్వాత లైన్లో నుంచోవాలి. ఈ లోపల ఆడేవాడు భోజనానికి వెళ్తాడు. ఓకే, ఆడు వెళ్ళి వచ్చేవారు, నేను అలా కూర్చుంటాను. 3 నెలలకు ఒకసారి ఆడించుకుంటాను నేను.
దానికి
ఎంత పట్టదో, 200, నేను 120 రూపాయల గుళ్ళు కొన్నాను, 100 రూపాయల గుళ్ళే కొంటాను నేను. మనకు ఆయిల్కే కదా, పిండి మనకు అవసరం ఉండదు కదా. 2 కేజీలున్నర అంటే 250, నాకు 250కి కేజీ నూనె వచ్చేస్తుంది. దానికి దీనికి ఎంత తేడా వచ్చింది?
50 రూపాయలు.
50 రూపాయలు తేడా. మా ఆవిడ ఏం చేస్తుంది ఇప్పుడు? అమ్మో కేజీ 250 కాబట్టి జాగ్రత్తగా వాడుద్ది.
250.
అది 150కి వస్తుంది అనుకోండి, మా ఆయన సంపాదన 150 ఆయిల్ అంటే పోయి అని పోతుంది. ఎవరు పోతారు? పోతే మేమే పోతాం.
మనమే.
నేను బియ్యం కూడా మిల్లి దగ్గరికి వెళ్ళి జాగ్రత్తగా కూర్చొని ఆడించుకుని తెచ్చుకుంటాం ప్రసాదం. నేను ఇక్కడి నుంచి పెదవేగి వెళ్తాం, ఇక్కడెక్కడ లేనట్టు పాత బియ్యం దొరుకుతాయండి అక్కడ, అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటాం.
3.
ఓకేనా? అంటే మంచి పదార్థాలు భుజించమని ఎవరు చెప్పారు?
దేవుడే చెప్తున్నాడు.
నేను చెప్పలేదు. గుడ్ హ్యాబిట్ ఎవరు చెప్పారండి? దేవుడే చెప్పాడు. ఫస్ట్ గూగుల్ గాడ్ ఎవరు చెప్పారు? దేవుడే చెప్పాడు. Good Health దేవుడే చెప్పాడు. గుడ్ పర్సన్ దేవుడే చెప్పాడు.
దేవుడే.
Good food or good health ఎవరు చెప్పారండి?
health.
మొత్తం దేంట్లో కామన్ అయి ఉన్నది ఏంటి?
గుడ్.
జీ.
నాలుగు.
ప్రతి దాంట్లో కామన్ అయిన జీ. 5 రోజులు కూడా ఈ జీ గురించే మీకు వస్తుంది. G equal to G for goat, G for
God.
Good.
goat అంటారు కదా, జీ ఫర్ గోట్ మీకు తెలిసిన చదువుకుని G for
God.
Goat.
zebra, G for zebra, grapes.
Grapes.
కానీ G for Google God, G for good health, G for good person, G for good food. Good మంచి, ఏమన్నాడు దేవుడు? మంచి మంచి అంటే మంచి పదార్థాలను గుడ్ ఫుడ్ తీసుకోండి అని గాడ్ చెప్పాడు.
మంచి పదార్థం.
ఓకేనా? చివరిగా కన్ను పాట వేస్తాను. సరే సరే బాగా ముగింపు ప్రార్థన చేస్తాను, ముగించుకుని వెళ్ళిపోదాం. కన్ను పాట మీరు మాత్రం ప్రతిరోజు వినండి, యూట్యూబ్ ఛానల్లో ఉంది. ఓకేనా? డౌన్లోడ్ చేసేసుకోండి.
గుర్తు గుగులుగా చెప్పాలా? ఇప్పుడు చెప్పినాను మళ్ళీ
జాకీదరా
చెప్పమంటావా? వద్దా?
అంటే జాకీదరా.
చెడ్డ అలవాట్లు ఆచారాలు బాగా ఉన్నాయండి.
కన్నుకు సంబంధించి చాలామంది చాలా పాటలు రాశారు, వాటిలో బెస్ట్ సాంగ్ అండి ఇది.
వచ్చా?
కన్ను కన్ను
మానవ దేహానికి దీపం కన్ను. కన్ను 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 దేవునికి భయపడకున్నది కన్ను. కన్ను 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 దేవుడే కలుగ చేశాడు చూడగల కన్ను. కన్ను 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 చూచుట చేత తృప్తి చెందకున్నది కన్ను. తేటగా ఉంటే నీ కన్ను నీ దేహమంత వెలుగుమయం. చెడినదైతే నీ కన్ను నీ దేహమంత చీకటిమయం. ఆ చీకటి కలుగ చేయును నీ కన్నులకు గ్రుడ్డితనం. ఆ గ్రుడ్డితనముతో నీవెక్కడికి పోవుచున్నావో తెలియని తనం. కన్ను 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 మానవ దేహానికి దీపం కన్ను. కన్ను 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 దేవునికి భయపడకున్నది కన్ను. కన్ను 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 దేవుడే కలుగ చేశాడు చూడగల కన్ను. కన్ను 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 చూచుట చేత తృప్తి చెందకున్నది కన్ను. పాపము మానలేని కన్నె నీకుంటే ఆ కన్నుల పెరికి పారవేయాలిలే. కన్ను కలిగి నరకానికి పోవుట కంటే కన్ను లేకుండా జీవములోనికి ప్రవేశించుటే మేలే. కన్ను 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 మానవ దేహానికి దీపం కన్ను. కన్ను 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 దేవునికి భయపడకున్నది కన్ను. కన్ను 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 దేవుడే కలుగ చేశాడు చూడగల కన్ను. కన్ను.
బాగారండి, ఆన్ చేసేయండి. ప్రార్థన చేసుకుని వెళ్ళిపోదాం. మూత పెట్టలేదు.
ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడా, పరలోకమందున్న మా తండ్రి, ఇదిగో నాయన ఈ స్థలంలో మళ్ళీ కూడుకొని నీ కుమారుడు నాయన కోటేశ్వరరావుకి ఇచ్చిన మంచి ఆలోచన, పిల్లల హృదయాల్లో దేవుని వాక్యం నింపాలని, నేటి సమాజ పరిస్థితుల్లో పిల్లలు వారి భావి జీవితాన్ని ఎలా పాడు చేసుకుంటున్నారు. నీ మాటలు లేక, నీ వాక్యం వినక, తల్లిదండ్రులు కూడా నాయన నీ గురించి తెలియక పిల్లలకి తెలియచెప్పక, పిల్లలు కూడా తండ్రి సమాజంలో ఉన్న వాటికి ఆకర్షితులై మరి నాయన కన్న తండ్రివి మా మీద ఆశలు పెట్టుకొని మాకు బిడ్డలనిచ్చి ఈ లోకానికి పంపించి నీ కొరకు పెంచాలని మాకు బాధ్యతలు ఇచ్చిన దేవాది దేవుడు కనుక తండ్రి, ఇదిగో నాయన నీ పిల్లలకి జ్ఞానాన్ని నేర్పించాలని బాల్య వయసులోనే నాయన మరి దేవుణ్ణి నాయన ఎదికేవారుగా ఉండాలని, సృష్టికర్తను జ్ఞాపకం చేసుకొని బాల్య వయసులోనే దేవుణ్ణి వెతికి భవిష్యత్ కాలం అంతా కూడా నాయన నీలో సరిచేయబడే జీవితాన్ని పొందాలంటే నాయన అటువంటి ఆలోచన, ఇటువంటి జ్ఞానమైన మాటలు ఎంతో అవసరమని మరి మీరు నేర్పించారు తండ్రి. 3 అంశాలుగా చక్కని మాటలు నాయన మరి పిల్లలు విన్నారు. ఇదిగో నాయన మరి ఈ మాటలు పిల్లలతో పాటు పెద్దలకు కూడా మాకు కూడా అవసరమే అని అనిపించేటట్లుగా మరి ఈ మాటలు జరిగాయి తండ్రి. ఇదిగో నాయన ఇది మొదలుకొని ఇంకా 4-5 రోజులు మరి ఇంకా బిడ్డలు చిన్నపిల్లలు నాయన నీ వాక్యాన్ని వినటానికి రావటానికి కావలసిన మంచి ఆలోచన, మంచి సమయస్ఫూర్తి, మంచి వాతావరణం దయచేయమని ఈ 5 రోజుల మాటలు విని బిడ్డలు నాయన నీకు పనికొచ్చే మాటలుగా వాళ్ళ జీవితాల్లో వాటిని నెమరువేసుకుంటూ వాళ్ళ జీవితాన్ని, భవిష్యత్తుని నాయన నీకు ఇష్టమైన రీతిగా నాయన వాళ్ళు మరి జీవించేటట్లుగా వారికి సహాయం చేయమని ఇప్పటి వరకు జరిగించిన నా నీ మాటలను బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన మీకు సమర్పించుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసము సదాకాలం మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.
మరి మీ పేరు?